మరుసటి రోజు ఉదయం లేచిన కర్ణుడు దుర్యోధనుడు ఇంత పెద్ద బహుమానం ఎందుకు ఇచ్చాడో అని ఆలోచిస్తూ ఉండగా భటుల ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. గతంలో ఏకలవ్యుడితో దుర్యోధనుడు స్నేహం చేయాలని చూసినా ద్రోణుడు అతనికి గురుదక్షిణగా కుడిచేతి బొటనవ్రేలు కోసుకోవాలని చెప్పాడని విన్నాడు. అది విని కర్ణుని మనసు ముక్కలైంది. పేద వేటగాడికి ఇంతటి అన్యాయం అని బాధపడ్డాడు. జాలిగల హృదయంతో కర్ణుడు ఏకలవ్యుని వద్దకు వెళ్ళాడు. తన రాజ్యం నుండి ధనం మరియు బంగారం అందించి ఆదుకున్నాడు. కర్ణుని చూసి ఏకలవ్యుడు కన్నీరు పెట్టుకున్నాడు. నా వ్రేలు తెగిన తరువాత నన్ను అడగడానికి ఎవరూ రాలేదు. అర్జునుడైనా లేదా దుర్యోధనుడైనా తిరిగి చూడలేదు. కాని మీరేమో సంబంధం లేకుండానే సహాయం చేసేందుకు వచ్చారు. నాకు మీరు దేవునితో సమానం అని అన్నాడు. అప్పుడు ఏకలవ్యుని చెల్లెలు ప్రభావతి ముందుకు వచ్చి, మీ దానగుణం త్యాగం చూసి మిమ్మల్ని ఇష్టపడ్డాను, నన్ను వివాహం చేసుకోండి అని కోరింది. కర్ణుడు అంగీకరించాడు. వారిద్దరి వివాహం జరిగింది. ఆనందంతో ఏకలవ్యుడు, బావా, ఇక నుండి ధర్మమ ధర్మం లాభం నష్టం చావు బతుకు అన్నీ పక్కనబెట్టి నేను నీ కొరకే బ్రతుకుతాను, నీ కొరకే మరణిస్తాను, నీ కొరకే పోరాడుతాను అని ప్రమాణం చేశాడు. శకుని దుర్యోధనునితో, గురువుగారికి ఎదురు నిలబడి కర్ణుణ్ణి రాజు చేశావు. కాని ద్రోణుడు మహాశక్తివంతుడు. అలాంటి వారితో శత్రుత్వం మంచిది కాదు. వెళ్ళి మచ్చిక చేసుకో, భవిష్యత్తులో ఆయన మనకు ఉపకరిస్తాడు అని చెప్పాడు. దుర్యోధనుడు కౌరవులతో కలిసి బంగారం, వజ్రాలు మరియు ధనధాన్యాలు తీసుకెళ్లి, ఆచార్యదేవా, ఇవి మా గురుదక్షిణ, స్వీకరించండి అన్నాడు. ద్రోణుడు నవ్వి, నాకు ఇవి అవసరం లేదు, నేను కోరిన గురుదక్షిణ ఇస్తారా అని అడిగాడు. దుర్యోధనుడు, ఏదైనా అడగండి ఆచార్య అన్నాడు. అప్పుడు ద్రోణుడు తన గతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. బాల్యంలో ద్రోణుడు మరియు ద్రుపదులు భరద్వాజ ఆశ్రమంలో కలిసి విద్య నేర్చుకున్నారు. స్నేహం అంతగా ఉండే ద్రుపదుడు తరచూ, నేను రాజైన తర్వాత నా రాజ్యంలో సగం నీకిస్తాను అని మాటిచ్చేవాడు. కాలం గడిచింది. ద్రుపదుడు రాజయ్యాడు. ద్రోణుడు మాత్రం పేదగానే మిగిలాడు. తరువాత అగ్నివేశుని వద్ద ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. వివాహం చేసుకున్నాడు. అశ్వత్థాముడనే శక్తివంతుడైన పుత్రుడు జన్మించాడు. జీవనాధారం లేక ఇబ్బంది పడుతున్నప్పుడు ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు. కాని పరశురాముని వద్ద అప్పటికి ఆస్తి ఏమీ లేకపోవడంతో, నా దగ్గర ఉన్నది శస్త్రవిద్య మాత్రమే అన్నాడు. ద్రోణుడు వినమ్రంగా, అదే నాకు ప్రసాదం అని కోరగా పరశురాముడు ఆయుధ విద్యా రహస్యాలన్నీ బోధించాడు.
కొడుకు పుట్టడంతో ఖర్చులు మరింత పెరిగి ద్రోణుడు పేదరికంలో కూరుకుపోయాడు. భార్య ప్రోద్బలంతో బాల్యమిత్రుడైన పాంచాలరాజు ద్రుపదుని కలవాలని నిర్ణయించుకున్నాడు. స్నేహితుడు నన్ను ఆప్యాయంగా ఆహ్వానిస్తాడు, రాజ్యం అవసరం లేదు, కొద్దిగా సహాయం చేస్తే సరిపోతుంది అని అనుకున్నాడు. కాని ద్రుపదుడు, నువ్వెవరు? నా స్నేహితుడివా? నీ ముఖమే చూడలేదు. స్నేహం పేరుతో భిక్షమడగడానికి వచ్చావా? ఈ ముష్టి బ్రాహ్మణుని బయటకు తోసేయండి అని అవమానపరిచాడు. ద్రోణుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. ఇతనేనా నా చిన్ననాటి స్నేహితుడు అని బాధపడి, నీ గర్వాన్ని నీకే తుడిచిపెట్టిస్తాను, ఈ ముష్టి బ్రాహ్మణుని దగ్గరే తలదించుకుంటావు అని శపథం చేశాడు. ఆ తరువాత శిష్యులతో అన్నాడు, ద్రుపదుని గర్వభంగమే నాకు కావలసిన గురుదక్షిణ. ద్రోణుని ఉద్దేశ్యం కేవలం పాండవులు మరియు కౌరవులు కలసి యుద్ధం చేసి సోదరభావం పెంపొందించుకోవాలని. కాని దుర్యోధనుడు మాత్రం పాండవుల సహాయం అవసరం లేదు, నేనే ద్రుపదుని బంధిస్తాను అంటూ బయలుదేరాడు. కౌరవులు ద్రోణుని అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని పాంచాలంపై దండెత్తారు. కాని ద్రుపదుడి సైన్యానికి తట్టుకోలేక గాయాలతో తిరిగొచ్చారు. దుర్యోధనుడు ఓటమి కారణం చెబుతుంటే అర్జునుడు, భీముడు నా బలం, మేమిద్దరం చాలు అంటూ ముందుకు వచ్చాడు. మరుసటి రోజు యుద్ధంలో భీముడు ఏనుగులపై విరుచుకుపడి గదతో తలలు బద్దలు కొడుతుండగా అర్జునుడు తన బాణాలతో సైనికులను గుర్రాలను చిత్తుచేశాడు. చివరికి ద్రుపదుడు రంగంలోకి దిగాడు. అర్జునుతో ద్వంద్వయుద్ధంలో ఓడి అవమానంతో తలదించుకున్నాడు. అర్జునుడు ద్రుపదుడిని కట్టేసి ద్రోణుని వద్దకు తీసుకొచ్చాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ద్రుపదుడు క్షమాపణలు కోరగా ద్రోణుడు, నీవు తప్పు గ్రహించావు, అదే చాలు, రాజ్యము వద్దు, క్షేమంగా వెళ్ళిపో అని వదిలేశాడు. తన మనసులోని అవమానాన్ని తొలగించిన అర్జునునికి కృతజ్ఞతగా ద్రోణుడు బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని ఇచ్చి, ఇది అత్యంత శక్తివంతమైంది, అత్యవసర పరిస్థితుల్లో తప్ప వాడకూడదు అని ఉపదేశించాడు. అర్జునుని చేతిలో ఓటమి ద్రుపదుడికి తక్కువ బాధే. కాని ద్రోణుని ముందు ఓడిపోవడం మాత్రం అతనికి అసహనంగా అనిపించింది. దాంతో ద్రోణునిపై పగ మరింత పెరిగింది. అదే సమయంలో అర్జునుని వీరత్వం చూసి అతనిపై గౌరవం కలిగింది. ద్రోణుని సంహరించటానికి, అర్జునుని తన వంశంతో కట్టిపెట్టుకోవటానికి ద్రుపదుడు యాగం ప్రారంభించాడు. అగ్నిదేవుణ్ణి ఆరాధించాడు. చివరికి అగ్నిదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ద్రుపదుడు ద్రోణుని వధించే కొడుకు మరియు అర్జునుని వరించే కూతురు కావాలి అన్నాడు. అగ్నిదేవుడు తదాస్తు అనగానే యజ్ఞకుండం నుంచి దృష్టద్యుమ్నుడు ఇంకా ద్రౌపది పుట్టారు. దృష్టద్యుమ్నుడు ద్రోణుని చంపడానికి మరియు ద్రౌపది అర్జునుని వరించటానికి జన్మించారు.
అర్జునుని దగ్గర బ్రహ్మశిరోనామకాస్త్రం చూసి దుర్యోధనుని భయం పెరిగింది. శకుని దగ్గరకు వెళ్లి ఆ ఆందోళన బయటపెట్టినప్పుడు శకుని అతనికి అర్జునుడు బలం పెరిగిపోయేలోపు ఆలస్యం చేయవద్దు అని ప్రేరేపించాడు. దుర్యోధనుడు ఆ మాటలను ధృతరాష్ట్రునికి చెప్పాడు. రాజు దీర్ఘంగా విమర్శించి అవమానం పెద్దది, పనిని తెలివిగా చేయాలి అని శాంతంగా అన్నాడు. తదుపరి రోజు ధృతరాష్ట్రుడు పాండవులను వారణాసికి పంపమని ఆజ్ఞార్థమిచ్చి అక్కడ కొన్ని రోజులు ప్రజల మధ్యే ఉండి రాజ్యభారాన్ని గ్రహించమని చెప్పాడు. పాండవులు విడిచిపెట్టి వెళుతున్న సమయంలో విదురుడు పక్కన నిలబడి ఇలా చెప్పాడు: ఎలుక గుట్టలోనుంచి తప్పించుకోవటం సులభం, కాని గూడు చుట్టూ అగ్నివేస్తే తప్పించుకోవడం చాలా కష్టమే. ఆ మాటలు పాండవులకు అప్పుడు అర్థం కాలేదు. పురోచనుడు త్వరగా అందమైన మందిరం కట్టాడు. ఒకరోజు అర్జునుడు కాళ్లకు తగిలి ఆ ప్రదేశం గోడలో నుండి ఒక చెక్క ముక్క ఊడిపడింది. అందులో నుండి నెయ్యి కర్పూరముల వాసన వచ్చింది. అది లక్క పదార్థమే అని అతనికి అర్థమైంది. అప్పుడు విదురుడి మాటల్ని ఆయన గుర్తుచేసుకుని అర్థం చేసుకున్నాడు. ఈ మందిరాన్ని కొరతలేని గదిగా మలచిబయటకు వెళ్లే ఇతర మార్గాలన్నీ తొలగించి ఇటువంటి సుగంధ పదార్థాలతో నింపినిప్పు వేస్తే సర్వహానికరం కలిగేలా ఏర్పాటు చేశారు. పాండవులను హత్యకు గురిచేసే నిష్ఠుర పథకమిది.